శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ఏదైతే కుంభరాశి వారు ఉన్నారో వారి గురించి చాలా ప్రత్యేకమైన విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ డిసెంబర్ 22 సోమవారం నుండి మరి డిసెంబర్ 31 మధ్య మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి మీకు 4 అతిపెద్ద శుభవార్తలకు కారణం కాబోతున్నారు. ఈ 4 శుభవార్తలు మీరు ఊహించినవి కాదండి, మరి మీరు అడిగినవి కూడా కావు. కానీ మీ జీవిత దిశనే మార్చేసేంత శక్తివంతమైనవి. మరి ఆ యొక్క శుభవార్తలు విన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. మరి ముఖ్యంగా <clears throat> మరి పూర్తిగా కూడా అవి ఏంటి? ఆ యొక్క శుభవార్తలు మరి ఆ మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఏ విధంగా వస్తాయి అనే ప్రతి విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుంభరాశి వారు బయటకు ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల చాలా ఆలోచనలు దాచుకుంటారు. ఎవరికైనా బాధ కలిగించకూడదనే స్వభావం ఉంటుంది. తమ బాధను కూడా నవ్వులలో దాచేస్తారు. ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో ఎక్కువగా చెప్పుకోరండి, తామే భరిస్తూ ఉంటారు, అర్థం చేసుకుంటారు అని ఆశిస్తూ ఉంటారు. ఈ స్వభావమే ఇప్పటి వరకు మీకు కొంత ఒత్తిడిని తెచ్చింది. మరి ముఖ్యంగా మరి ఈ కాలంలో గ్రహస్థితి మరి భాగస్వామి మూలంగా ఏ రకంగా ఉందంటే, మరి డిసెంబర్ 22 తర్వాత పూర్తిగా కూడా శుక్రగ్రహం బలపడుతుంది. మరి గురువు అనుకూల దృష్టి పడుతుంది. చంద్రుని మార్పు భావోద్వేగాలను మృదువుగా చేస్తుంది. మరి ఈ కాలం జీవిత భాగస్వామి బంధాలకు అత్యంత శుభప్రదమైనది. అందుకే ఈ 4 శుభవార్తలు నేరుగా మీ జీవిత భాగస్వామి నుంచే వస్తాయి. మరి మీ జీవిత భాగస్వామి ఎందుకు ఇందులో ప్రత్యేకంగా కీలకంగా ఉందని మీరు ఆలోచిస్తే గనుక, ఇప్పటి వరకు మీరు అనుకున్నది జరగలేదు, మీరు ఆశించిన సపోర్ట్ కూడా కనిపించలేదు. కానీ ఈ కాలంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీ విలువను గుర్తిస్తారు, మీ యొక్క బాధను అర్థం చేసుకుంటారు, మీకు బలంగా నిలబడతారు. ఇది మీకు ఊహించినటువంటి ఒక అత్యంత పెద్ద కీలకమైనటువంటి మార్పుగా ఉంటుంది. స్త్రీకి కావచ్చు, పురుషుడికి కావచ్చు, మరి ఈ యొక్క మాటల్లో మార్పు రావడం అనేది మొదటి శుభవార్తగా ఉంటుంది. మరి పూర్తిగా మొదటి శుభవార్త ఏంటంటే, మీ జీవిత భాగస్వామి మీతో ఓ నిజమైన మాట చెబుతారు.
ఇప్పటి వరకు దాచిన భావన కూడా పూర్తిగా బయట పెడతారు. లేదా మీపై నమ్మకాన్ని స్పష్టంగా కూడా చూపిస్తారు. ఈ మాట మీ మనసుకు బాగా తాకుతుంది. మరి ఎందుకు ఇది పెద్ద శుభవార్త అంటే, ఎందుకంటే మీరు కోరుకున్నది డబ్బు కాదండి, పేరు కాదు. మరి అర్థం చేసుకునే ఒక మాటను మీరు వారి నుంచి ఆశిస్తున్నారు. మరి అర్థం చేసుకునే మాట ఇప్పుడు మీకు ఊహించని విధంగా మీకు లభిస్తుందని చెప్పవచ్చు. అయితే మరి ఈ మొదటి శుభవార్త వల్ల కొన్ని మార్పులు కూడా కలుగుతాయి. మీలో ప్రధానంగా ఒత్తిడి తగ్గుతుందండి. మరి బంధంలో నమ్మకం పెరగడం కూడా జరుగుతుంది. మరి మనశ్శాంతి కూడా వస్తుంది. మరి కుంభరాశి వారికి అమోఘమైనటువంటి విజయంగా కూడా మీరు ఇది భావిస్తారు. మరి రెండో అతిపెద్ద శుభవార్త మరి ఆర్థిక సంబంధ సహాయం. మరి మీ జీవిత భాగస్వామి ద్వారా ఆర్థిక నిర్ణయం లేదా ఒక అవకాశం లేదా నిలిచిపోయిన ప్లాన్ ముందుకు కదలడం, ఇది మీ యొక్క ఊహకు కూడా అందని విధంగా జరుగుతుంది. ఎందుకు ఆశ్చర్యపోతారు అంటే, ఇది నా వల్ల కాదు అనుకున్న విషయం మరి భాగస్వామి వల్ల సులభం అవుతుంది. మీ యొక్క భారం కొంతమేర తగ్గినట్లుగా కూడా అవుతుంది. మరి ముఖ్యంగా రెండో శుభవార్త వల్ల జీవితం ఎలా మారుతుంది? డబ్బు విషయంలో భయం తగ్గుతుంది. మరి ఇద్దరి మధ్య సమన్వయం పెరుగుతుంది. మరి భవిష్యత్తుపై ఆశ కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా మూడో శుభవార్త ఏమిటి అంటే, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. లేదా పెద్ద సమస్య పరిష్కారం అవుతుంది. లేదా మీపై ఉన్న అపోహ కూడా తొలగిపోతుంది. ఇది మీకు పూర్తిగా కూడా గౌరవాన్ని పెంచుతుంది. మరి ఈ యొక్క గౌరవం అనేది మీకు ప్రత్యేకంగా ఉండబోతుంది. ఈ యొక్క శుభవార్త వల్ల కొన్ని పరిణామాలు కూడా జరుగుతాయి. మరి కుటుంబంలో ప్రశాంతత వస్తుంది. మీ గురించి మిగతా కుటుంబ సభ్యులకు ఉన్న అపోహలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి తగ్గించడము, తొలగించడం కూడా జరుగుతుంది. మరి మీ మాటకు బలం వస్తుంది. మీ యొక్క పాత్రపై స్పష్టత కూడా వస్తుంది. మీరు ఇక ఎక్కువగా ఇక తక్కువ కాదు అనే భావన కూడా కలుగుతుంది. మరి నాలుగవ అతిపెద్ద శుభవార్త ఏంటంటే భవిష్యత్తు దిశ గురించి. మరి నాలుగో అతిపెద్ద శుభవార్త, మీ జీవిత భాగస్వామి ఒక ముఖ్యమైన నిర్ణయానికి మద్దతు ఇస్తారు. లేదా మీ కలలకు చేయూతను ఇస్తారు. లేదా ఒక కొత్త మార్గాన్ని కూడా చూపిస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి దిశను కూడా పూర్తిగా మార్చేస్తుంది.
ఎందుకు ఇది అత్యంత పెద్ద శుభవార్త అంటే, ఎందుకంటే ఇది మీరు ఒంటరిగా లేరు, మీ వెనక ఒక బలమైనటువంటి వ్యక్తి ఉన్నారు అన్నటువంటి భావన కూడా మీకు కలుగుతుంది. మరి ముఖ్యంగా కూడా ఈ శుభవార్తలు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని చేరుకుంటాయంటే, మొదటి శుభవార్త డిసెంబర్ 27 అంటే ముఖ్యంగా 22 నుంచి 24, మరి రెండవది 25 నుంచి 26, అలా మీకు డిసెంబర్ 31 లోపు ప్రత్యేకంగా ఈ 4 శుభవార్తలు కూడా ఉంటారు. మరి చివరికి మీ జీవితం మునుపటిలా ఉండదు, ప్రత్యేకమైన మార్పులైతే కలుగుతాయి. ఈ సమయంలో కుంభరాశి వారు చేయవలసినవి ఏంటంటే, జీవిత భాగస్వామి మాటలను పట్టించుకోండి, మరి మౌనం కాకుండా సంభాషణను ఎంచుకోండి, మీ యొక్క భావాలను దాచవద్దు, సహకారాన్ని అంగీకరించండి. మరి పూర్తిగా చూస్తే మీకు బలంగా మంచి శుభం జరిగేందుకు, మీ యొక్క శుభఫలాలు బలపడేందుకు డిసెంబర్ 22 మరి సోమవారం మరి తెల్లటి పూలతో అమ్మవారిని పూజించండి. ఓం శుక్రాయ నమః అని 11 సార్లు జపించండి. జీవిత భాగస్వామికి ఏవైనా స్వీట్స్ ఇవ్వండి. మరి ముఖ్యంగా కుంభరాశి వారు డిసెంబర్ 22 నుంచి 31 లోపు జీవిత భాగస్వామి ద్వారా 4 అతిపెద్ద శుభవార్తలు రావడం దైవ నిర్ణయం. ఇది మీ యొక్క సహనానికి బహుమతి, మీ యొక్క మౌనానికి ప్రతిఫలం లాంటిది. మీ బంధం కూడా బలపడుతుంది. మీ జీవిత భాగస్వామి మలుపు తిరుగుతుంది. మీ జీవితం కూడా పూర్తిగా కూడా మలుపు తిరుగుతుంది. మరి ఈ యొక్క 4 శుభవార్తలను వినియోగించుకోవడానికి మీరు పూర్తిగా కూడా మీ యొక్క ప్రయత్నాన్ని చేయండి. మరి పూర్తిగా కూడా ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.